నియోజకవర్గానికి 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు కావడం పట్ల రుద్రంగి కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ నిధులు మంజూరు కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. పాలాభిషేకం చేసి టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధితో పాటుగా సంక్షేమం మరియు విద్యకు మొదటి ప్రాధాన్యం ఇస్తూ వేములవాడ నియోజకవర్గానికి 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేస్తూ నిన్నటి రోజున ఉత్తర్వులు జారీ చేయడం హర్షణీయమని తెలిపారు. కార్పొరేట్ విద్యను పొందలేని నిరుపేద విద్యార్థులు ఇంటిగ్రేటెడ్ స్కూల్లో విద్యను అభ్యసించడం ద్వారా జాతీయ స్థాయిలో ఉన్నతమైన విద్యను అభ్యసించి భావితరాలకు ఉపయోగపడే విధంగా తయారవుతారని అన్నారు. వేములవాడ నియోజకవర్గ ప్రాంత అభివృద్ధి ప్రదాత ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక వసతులతో పాటుగా విద్య, వైద్యానికి మరియు అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేయడం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య విధేయుడిగా ఉంటూ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దశాబ్దాల కాలంగా దొరల గడీలను బద్దలు కొట్టి వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పెద్దలందరికీ మా రుద్రంగి గ్రామ పక్షాన, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అలాగే వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న కృషితో ఈనాటి రోజు 200 కోట్లతో Young India integrated school complex నిర్మాణానికి సహకరించిన ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క సహచార మంత్రివర్గానికి మరియు అందరికీ పెద్ద ఎత్తున మా రుద్రంగి గ్రామ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
గారు చెప్పేవారు, వేములవాడ ఎందుకు వెనుకబడ్డది అంటే ఇలాంటి అవకాశాలను గతంలో ఉన్న పాలకులు వినియోగించకపోవడం వల్లనే వేములవాడ ఇంతకుముందు వెనుకబడ్డదని ఆదిశీనన్న గారు చెప్పడం, ఇప్పుడు ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆదిశీనన్న గారు ఇవన్నీ స్కూళ్ళు కావచ్చు, ఇవన్నీ డెవలప్మెంట్ పథకాలు తీసుకొస్తూ ఉంటే అబ్బా ఇలాంటి నాయకుడు ఇన్ని రోజులు ఎందుకు మాకు ఎమ్మెల్యేగా గెలవకపాయా అని బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఎందుకు ఈరోజు నిన్నటి రోజున మంజూరు ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంజూరు కృషి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారికి ఈ మండల ప్రజల పక్షాన మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మన వేములవాడ నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారు, అదేవిధంగా దీన్ని సాంక్షన్ చేసినందుకు ప్రభుత్వ మంత్రివర్గానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి వేములవాడ నియోజకవర్గ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా సందర్భాల్లో మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, 2009 నుండి అనేక రకాల పోరాటాలు చేస్తూ వేములవాడ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నటువంటి ఆలోచనలతో తనకున్న నైపుణ్యాన్ని ఇవాళ ఈ నియోజకవర్గం పైన వినియోగిస్తూ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గంలో ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రజలకు కానీ, చదువుకునే పిల్లలకు కానీ, అదేవిధంగా రైతాంగానికి కానీ అన్ని రకాలుగా అన్ని విధాలుగా అభివృద్ధి పథకం తీసుకుపోతున్నటువంటి VEMULAWADA నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ ప్రాంతంలో గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖకు చెందినటువంటి కార్యదర్శి గారు, వీరందరి కృషి వల్ల మన VEMULAWADA ఏరియా బీద పిల్లల కోసం మరి ఒక మంచి స్కూలు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను స్థాపించడం VEMULAWADAలో మరి చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి పేద పిల్లవాడు చదువు ఫీజులు కట్టలేని లక్షలు లక్షలు కట్టలేని స్థితిలో ఉన్నారు కాబట్టి మరి గుర్తించి మరి మన ప్రాంత విప్ అయినటువంటి ఆదిశన్న గారు సీఎం గారు దృష్టికి తీసుకుపోగానే వెంటనే ఈ స్కూల్ మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా ఇక్కడ పాలాభిషేకాలు చేసుకుని పటాకులు కొట్టి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. ఇవే కాదు, ఇంకా ముందు ముందు తన మంత్రి పదవి కూడా రావాలని మనందరం కోరుకోవాలి. ఎందుకంటే మన ప్రాంతం వాడు మంత్రి అయితే మనకి ఇంకా అభివృద్ధి నిధులు ఎన్నో వస్తాయి. కాబట్టి దయచేసి ప్రజలు కాంగ్రెస్ను ఆదరించాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేసుకుంటూ.